నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మహానగరాల్లోనే కాదు, చిన్న చిన్న పట్టణాల్లోనూ మిద్దె తోటల సంస్కృతి పెరుగుతోంది. ఆరోగ్యాన్ని, మనసుకు ఉల్లాసాన్ని ఇచ్చే ఇంటి పంటల సాగుపై ఎక్కువ శాతం కుటుంబీకులు ఆసక్తి చూపుతున్నారు. రసాయనాలతో పండుతూ మార్కెట్లో మండిపోతున్న కూరగాయల ధరలను చూసి మిద్దె తోటల బాట పడుతున్నారు. తమకు అనువైన చిన్నపాటి ఖాళీ స్థలాలను సైతం మొక్కలతో నింపేస్తూ స్వయంగా సేంద్రియ పద్ధతిలో పండ్లు, కూరగాయలు, ఔషధ మొక్కల్ని సాగు చేస్తున్నారు. ఆ విధంగానే చిన్నప్పటి నుండి గ్రామీణ వాతావరణంలో పెరిగి పెరటి తోట పెంపకాన్ని మరవకుండా నేటికి ఇంటి పంటను సాగు చేస్తున్న రంగారెడ్డి జిల్లాకు చెందిన శంకరేశ్వరి మిద్దె తోటపై నేలతల్లి ప్రత్యేక కథనం. రంగారెడ్డి జిల్లా తాండూర్ గ్రామానికి చెందిన శంకరేశ్వరి చిన్ననాటి నుండి పెరటి మొక్కల మధ్య గ్రామీణ వాతావరణంలో పెరిగింది. పసి వయసు నుండే పూల మొక్కల పెంపకం అలవాటు ఉన్న ఆమెకి తన తండ్రి ఇచ్చిన స్ఫూర్తితో పూర్తి స్థాయి మిద్దె తోటలను సాగు చేయడం మొదలుపెట్టింది. దాదాపు అన్ని రకాల పండ్లు, కూరగాయలను సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్న మిద్దె తోట విశేషాలు ఆమె మాటల్లోనే తెలుసుకుందాం.
మా నాన్న చిన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ వంకాయలు పండించేదట తొట్లల్లో. అవి చాలా టేస్ట్ ఉంటాయి బేటా, అసలు ఎరువులేయని కూరగాయలు అని ఎప్పుడు చెప్తుండేవారు. అది నా మైండ్లో అట్లా కూర్చుండిపోయి, అబ్బా మా నాన్నకి ఇష్టం కదా అనేది నేను తొట్లల్లోనే కూరగాయలు పెట్టాలి అదనేది ఒక ఆలోచన వచ్చింది. తర్వాత మా ఇంట్లో బుక్స్ చదివే అలవాటు ఎక్కువ అనమాట. అప్పుడు నాన్న 76, 77లో వనిత అనే మ్యాగజైన్ వెలువడింది. దాంట్లో ఎప్పుడూ ఒక రాష్ట్రం వంటలు, అన్ని చెట్ల గురించి, జపాన్ బోన్సాయి గురించి సార్ నాకు ఎంతో ఆకట్టుకుందనమాట. అవి నాకు కింద ప్లేస్ లేనందుకు ఆ బోన్సాయి చెట్లు పెట్టాలి, అట్లా అన్ని దాంట్లో చూసి మోటివేషన్ అయ్యి నేను చెట్లు పెట్టాలని ఇంట్రెస్ట్. నాకు పువ్వులు అంటే చాలా ఇష్టము. ఇక్కడ అన్ని పూలే ఉండేవి, పూల చెట్లు. తర్వాత నేను ఇది కట్టాక కింద పూలు షిఫ్ట్ చేసుకొని ఇక్కడ అంతా నేను కిచెన్ గార్డెన్ పెట్టుకున్నాను అనమాట. అట్లా నాకు కంటిన్యూ అయిపోతుంది. ఆ మొక్కలతో నేను గడపకపోతే నాకు ఆ రోజు తోచినట్టు ఉండదు అనమాట. ఈ మొక్కల దగ్గరికి రాగానే నా మనసు ఎంతో సంతోషంగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎన్ని చికాకులున్నా అన్నీ మర్చిపోయినట్టు అయ్యి మళ్ళీ మనసు ఉల్లాసంగా మారిపోతుంది. ఇక్కడ అందరికీ చాలా ఓపెన్ ప్లేస్, ఓపెన్ టెర్రస్ ఉంటుంది. కానీ ఇక్కడ అవేర్నెస్ తక్కువ. మిద్దె తోటలో కూరగాయలు పండించుకోవడము అదంతా ఇంట్రెస్ట్ ఉండదు. అంటే పూల మొక్కలు పెట్టుకుంటారు. కానీ నాకేమో చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఇలాగే కంటిన్యూ అయ్యాను.
మన ఈ ప్రోగ్రామ్ చూసి కూడా చాలామంది ఇప్పుడిప్పుడు మోటివేషన్ అవుతున్నారు. అయితే నా టెర్రస్ గార్డెన్లో ఏంటంటే నాకు బయట కొనొద్దని నాకు చాలా ఆకుకూరలు ఏమేమి ఉన్నాయంటే నా దగ్గర తోటకూర ఉంది, గోంగూర ఉంది, పాలకూర, చుక్కకూర, మెంతికూర, మళ్ళీ ఏంటి పునర్నవ, ఇంకా అదేంటి పొన్నగంటి కూర, ఇలాంటివి చాలా చాలా ఆకుకూరలు ఉన్నాయండి. చామాకు కూర, మళ్ళీ కాయగూరలు ఏంటో వంకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, టమాటా, ముల్లంగి, మిరప, ఇంకా చాలా కాయగూరలు, ఆకుకూరలు నా దగ్గర వచ్చి 25-30 రకాలు ఉన్నాయి. రోజు మేము కీరా, క్యారెట్ వాడతాం, అవే కొంటున్నాము. ఆల్మోస్ట్ ఒక 70% నేను ఇంటి కూరగాయలే వాడుతున్నా అండి.
మార్కెట్లో దొరికే పండ్లు, కూరగాయలు, ఆకుకూరల సాగులో రసాయనాల వాడకం మితిమీరుతోంది. అదే క్రమంలో పెరుగుతున్న ధరలు కూడా వినియోగదారులను భయపెడుతున్నాయి. వీటికి పరిష్కారంగా తన మిద్దె తోటలో దాదాపు అన్ని రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలను సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తుంది ఈవిడ. ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసానికి మిద్దె తోటలు ప్రామాణికమని అంటోంది.
ఒక 5-6 రకాలు మామిడి పెట్టాను. పునాస, బంగినపల్లి, మళ్ళీ అంటే ఇది హిమాయత్, ఒకటి తోతాపరి, అది యాపిల్ బేరు, ఇంకోటి నాకు తొట్టిలో పెట్టాలని చాలా ఇష్టంగా ఉందండి. ఒకటి పనస చెట్టు పెట్టాను, పనస పండుది. పప్పుసిరి పెట్టాను, తైవాన్ చామ పెట్టాను, అంజూరు పెట్టాను. ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యాయి ఆ పళ్ళు. ఇవి వంకాయ చెట్లు అండి. అయితే ఇది ఏంటంటే ఈ వంకాయలు ఈ డబ్బాలో ఒకరోజు మాకు ఫంక్షన్ హాల్ ఉందండి, అక్కడికి వెళ్తే నాకు ఈ డబ్బాలు వేస్ట్గా అనిపించాయి. చూస్తే హోల్స్ కూడా ఉన్నాయి. నాకు వాటర్ పోవడానికి కూడా బాగుంటుందని ఈ వంకాయలు దీంట్లో పెట్టుకున్నా. చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఈ కిచెన్ వేస్ట్ ఇది వేయడము, ఈ వంకాయ ఈ డబ్బాలు వేస్ట్ కాకుండా ఇలా దీంట్లో వంకాయలు పెట్టాను. ఈ కూరగాయ మొక్కలకి పెరుగు బకెట్లు చాలా బాగుంటాయండి. మా దగ్గర క్యాటరింగ్ వాళ్ళు ఉంటారు కదా, ఆ అబ్బాయి వాళ్ళు మాకు క్యాటరింగ్ బకెట్లు ఇచ్చారు. అయితే దీంట్లో అన్నీ నేను బెండ చెట్లు అవన్నీ వేశాను. ఇవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. అక్కడ కొన్ని మిరప చెట్లు అవి వేశాను. చూడండి ఇక్కడ ఈ చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్న బౌల్స్ లాంటివి. ఇవేంటంటే మన ఇండ్లలో కూడా బౌల్స్ తెచ్చుకుంటాం, ఒకసారి క్రాక్ వస్తే పడేస్తాం కదా. ఇవి నాకు అక్కడ మ్యారేజ్ హాల్లో మా వాళ్ళు తీసి పక్కనేశారు, నేను తెచ్చుకున్నా. ఇక్కడ మైక్రో గ్రీన్స్ కానీ మనము చెట్లకి నారు పెట్టుకోవచ్చు, మిరప నారు కానీ వంగ నారు, అవి ఆవాలు పెట్టాను. అవి హనీ బీస్ కోసం వస్తాయి అన్నమాట. హనీ బీస్ బాగొస్తాయి. ఇప్పుడు వేస్ట్ చేయొద్దండి. మన ఇంట్లో కూడా చిన్న చిన్నవి బిర్యానీ కొందరు తెచ్చుకుంటే బౌల్ టబ్బులు ఉంటాయి కదా, చిన్న చిన్నవి కూరగాయలవి. ఇగో ఇక్కడ కొన్ని మైక్రో గ్రీన్స్ వేసాను. ఇవి చక్కగా మనం సలాడ్లో వేసుకొని తినొచ్చు. ఈ చిన్న చిన్న వస్తువులు కూడా వేస్ట్ చేయకుండా మనము పార్ట్సే కొనాలని ఏం లేదు, ఇట్లా పెట్టుకోవచ్చు. ఇక్కడ అన్నీ నేనేం చేశానంటే ఇది ఒక గ్రో బ్యాగ్ ఉంది, దీంట్లో అన్నీ కలగూర గంపలాగా అన్ని ఆకుకూరలు పెట్టేశానండి. స్ప్రింగ్ ఆనియను, గోంగూర, మళ్ళీ ఇది ఒక బెబ్బరి, చిక్కుడు, పాలకూర అన్నీ పెట్టాను. మనము చిన్న చిన్న వాటిల్లో కూడా ఆకుకూరలు పెంచుకొని చక్కగా మన ఇంట్లోకి సరిపోతాయండి. చాలా మట్టికి టమాటాలు పెద్దగా అయ్యాక వాలిపోతుంటాయి. వాలిపోతుంటే కింద టమాటాలు మురిగిపోవడము, లేకపోతే పైన కర్ర పెట్టి కడుతుంటాము, సైడ్స్ అంతా వాలిపోతాయి. నేను మా వెల్డర్కి చెప్పి ముందు ఒకటి చేసివ్వు అని కొన్ని చెప్పాను ఆయనకి, ఎక్స్ప్లెయిన్ చేసి నేను ఇవి చేయించుకున్నా. అయితే ఇలా ఉండటంలో ఏమవుతుంది, పెద్ద ఈ పెట్టుకున్నాం కదా గళ్ళు, మనం టమాటా కాయలు కోసుకోవచ్చు, ఇలా బయటకు వస్తాయి అన్నమాట. స్టెప్ బై స్టెప్ మనకి టమాటాలు వంగిపోవు, మురిగిపోవు. అయితే ఇంకా మనము ఇంకొక లేయర్ కూడా చేసుకోవచ్చు. ఇది చాలా సేఫ్ అండి టమాటా చెట్లకి. వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా, ఎన్నిసార్లు కట్టినా వాలిపోయేవి. నాకు ఇది చాలా నచ్చింది, నేను మా వెల్డర్కి చెప్పి చేయించుకున్నా. ఇంకా కూడా 10 ఆర్డర్ ఇచ్చాను. ఇది గోర్చిక్కుడు. నాకు ఏంటంటే ఈ గోర్చిక్కుడు చాలా ఆశ్చర్యంగా ఒక్క నెలకే నాకు ఇది వచ్చేసిందండి. నాకేంటంటే ఈ కాంపోస్ట్ కిచెన్ వేస్ట్ ఎరువేశాను, చాలా తొందరగా వచ్చేసింది అనమాట గ్రోత్. నిన్న కర్రీ కూడా వండాం దాన్ని. ఇది ఒక రకం కూర బెబ్బరండి. ఇది చిక్కుళ్ళు చూడండి, ఇక్కడ అంతా చక్కగా లేత చిక్కుళ్ళు. కూర వండితే కూడా చాలా తొందరగా ఉడికిపోయింది. నాకు అదే ఆశ్చర్యం వేసింది. మా అమ్మకి ఇది ఇష్టం అనమాట, అందుకే వేశాను. కొర్రలు, రాగులు, సజ్జలు అన్నీ మిక్సింగ్ వేశాను. ఇవి ఎందుకంటే చూడండి, ఈ కంకులు అవుతాయి కదా, ఈ మధ్య అసలు పిచ్చుకలు అంతరించిపోతున్నాయి. ఇప్పుడు ఈ కంకులు వేసినా కదా పొద్దున పూట అవి తినడానికి పిచ్చుకలు పైకి వస్తాయి అనమాట. మనం gardening చేసి వాకింగ్, అవి చప్పుడు ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుందంటే మనం ఎక్కడో ఏ గార్డెన్లో తోటలో ఉన్నామో ఒక అనుభూతి అనమాట. ఒక చక్కటి సంగీతం విన్నట్టు అనిపిస్తుంది. అసలు ఇవి చూడండి, ఈ కంకులు చూస్తేనే ఎంత ఆనందంగా అనిపిస్తుంది. పొద్దున పూట రకరకాల పిచ్చుకలు వస్తాయన్నమాట. మనం వాటికి ఆహారం ఇచ్చినట్టు అవుతుంది, మనకు ఆనందంగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇది ఒక స్వీట్ లెమన్ అండి. ఇది హెల్త్ కూడా షుగర్ వాళ్ళకి మంచిదట, వేశాను. అయితే ఇవన్నీ పెద్ద మొక్కలు పెడితే ఈ కింద ఖాళీ ఉంటుంది కదా, ఈ అంతర్ పంటగా ఏంటంటే పల్లీలు వేశాను నేను. కింద మట్టి బాగానే ఉంటుంది, మనకి ఇంట్లో కూడా పచ్చి పల్లి అవుతుంది కదా, అది చాలా ఇష్టం పిల్లలకి మాకందరికీ. అందుకని ఇక్కడ ఇది ఒక వాక్కాయ చెట్టు, దాంట్లో ఆ సీమ చింతకాయ అక్కడంతా వేసాను అనమాట. మనం ఎప్పుడైనా పెద్ద కంటైనర్స్ వేసినప్పుడు అంతర్ పంటగా ఏదో ఆకుకూర వేసుకోవచ్చండి. ఇది సోంపు చెట్టు. ఇది చాలా ఈ మొగ్గలు ఈ సోంపు అయినప్పుడు లేతది తింటే చాలా బాగుంటుందండి. సోంపు పైకి వచ్చినప్పుడు కూడా ఆకులు తినవచ్చు సరదాగా. ఇది ఆల్ స్పైసీ మొక్క అండి. ఇది ఒక ఆకు వేస్తే కర్రీ లోపల అన్నీ స్పైసీ వాసన వస్తుంది. లవంగ, ఇలాచి, చెక్క అలాంటి అన్నీ కలిసిన స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుందండి ఇది. ఇది జొన్న అనమాట. ఇంకా మొక్కజొన్న వేసాను కానీ కాలేదు.
నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం.
మొక్కల పెంపకానికి సాధారణ కుండీలతో పాటు వృధాగా ఉన్న టబ్బులు, బకెట్లను వాడుతూ తన భర్త నిర్వహించే ఫంక్షన్ హాల్లో నిరుపయోగంగా ఉన్న డబ్బాలను కూడా ఉపయోగిస్తున్నారు. తమ మిద్దె తోటలో ఉండే చిన్నపాటి స్థలాన్ని కూడా మొక్కలతో నింపేశారు. అంతేకాకుండా అరుదైన ఔషధ మొక్కలు, దుంపలను సాగు చేస్తూ పిచ్చుకలు, తేనెటీగల కోసం ప్రత్యేక మొక్కలను కూడా పెంచుతున్నారు.
ఇది స్వీట్ పొటాటో అండి. నేను ఈ స్వీట్ పొటాటో ఏం చేశానంటే, నాకు ఒక బౌల్లో స్వీట్ పొటాటో పెట్టి వాటర్ పోసి హ్యాంగింగ్ ప్లాంట్ చేసుకున్న ముందు. అది స్టేర్ కేస్ దగ్గర, ఇంట్లో నీడలు ఎక్కడన్నా అవుతుంది. తర్వాత నేను ఈ టబ్లలో పెట్టాను అనమాట. ఒక 4-5 నెలలు కావాలండి ఇది కావడానికి. ఆకు ఇలా పండు బారిపోయినప్పుడు మనకి దుంప అవుతుంది. ఇది చాలా బాగొస్తుందండి. నా దగ్గర అయితే ఒక్కొక్క దాంట్లో ఒకసారి 1 kg, 1.5 kg వచ్చింది. నేను ఇక్కడ ఈ పందిరి చేయించుకున్న ఏంటంటే ఇది మూవింగ్ అనమాట. మనకి ఈ పందిరి ఇటు కాకుండా మళ్ళీ మనం ఇంకో చోటు కూడా పెట్టుకోవచ్చు. ఈ కీరా మొక్కలు ఇప్పుడు ఇక్కడ పెట్టుకున్నా కదా, ఇవన్నీ దీనిపైకి పాకుతాయి. ఇవి మధ్యలో టమాటా పెట్టి కూడా ఇలా కట్టొచ్చు. మనకి ఇది మూవింగ్ అనమాట. ఈ ప్లేస్ కాకపోతే ఇంకో ప్లేస్లో కూడా పెట్టుకోవచ్చు. దీని స్పెషాలిటీ, అందుకని ఇలా మూవింగ్ పందిరి చేయించుకున్నా నేను. ఇది సోయకూర అండి. ఇక్కడ ఏంటంటే ఈ ట్రేలు మాది మ్యారేజ్ అక్కడ ఎక్కడో వేస్ట్గా పడేశారు. నేనేం చేశానంటే తెచ్చి వాటికి కొద్దిగా రెడీ. ఇవేమో ఆ పెట్టెవి పైన మూతలు. ఇది ట్రేలు అప్పుడు ఆ పాతకాలంలో దీంట్లో స్వీట్స్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడంతా స్టీల్ ట్రేలు వచ్చాయి. ఇవి వేస్ట్గా ఉంటే నేను తెచ్చుకొని, ఇది సోయకూర అనమాట. చాలా స్మెల్ ఉంటుంది, కొంతమంది తినరు కానీ మాకు ఇష్టమే అనమాట. ఇది చాలా మంచిది. ఇది కూడా దీనికి ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. ఇదేమో మెంతికూర. మళ్ళీ ఇక్కడ ధనియా వేశాను, వస్తుంది చూడు. ఎప్పుడైనా కానీ ధనియాలు ఏంటంటే ఎప్పుడు ఒక దాంట్లో ఏవైనా ఒక టైప్ వస్తుంటే ఇంకోటి స్టార్ట్ కావాలన్నమాట. అలా ఉంటే మన ఇంట్లో ఎప్పుడైనా మనము ఆకుకూరలు కొనాల్సింది రాదు. ఇది ఆటో డ్రయర్ ఉంటుంది, వాషింగ్ మిషన్ కొద్దిగా పాడైంది. అయితే మా ఎలక్ట్రీషియన్కి ఇస్తే ఆయన అక్కడే పెట్టేశాడు. నేనేం చేశానంటే ఈ వాషింగ్ మిషన్ ఇది పై పార్ట్ అనమాట, తెచ్చి కింద ఒక ప్లేట్ వేయించి దీంట్లో చాలా మట్టి పడుతుంది. ఇది సీతాఫలం పెట్టాను, మళ్ళీ అరటి మొక్క పెట్టాను అనమాట. పళ్ళకి ఎట్లా పెద్ద పెద్దవి కావాలి కదా, ఈ వాషింగ్ మిషన్లో ఇప్పుడు డ్రయర్ ఉంటుంది కదా వాటర్ పోయేది, ఇది ఇట్లా యూజ్ చేశాను అనమాట. మూడు అయ్యాయి నాకు వాషింగ్ మిషన్లో. ఒకటి పై పార్ట్, ఒకటి లోపలిది, ఇంకొకటి రన్ అయ్యేది. ఇట్లా చూడండి, ఈ చెట్టు కూడా చక్కగా వస్తుంది. లాస్ట్ ఇయర్ 2-3 కాయలు కూడా అయ్యాయి. పెట్టి సంవత్సరమే అయిందనమాట. ఇది వాషింగ్ మిషన్దే చూడండి, ఇది కూడా 3 వచ్చాయి చూడండి నాకు. ఒకటి సపోటా, దానిమ్మ, సీతాఫలం పెట్టాను. ఎంత బాగా అయిందో చూడండి. ఇది పడేస్తే వేస్ట్ అయిపోయేది వాషింగ్ మిషన్. నాకు 3 రకాల పెద్ద పెద్ద డ్రమ్ములంత సైజు వచ్చాయన్నమాట. ఇది ఈ మిద్దె కట్టి 16 ఇయర్స్ అయింది. అప్పుడు మా వారిని అడిగితే ఇలా నాకు కొన్ని కాలువలు కట్టించాడనమాట. పూల మొక్కలు పెద్దవి పెట్టినా పళ్ళు పెట్టినా అందంగా ఉంటుంది మనకు, ఇంకా దీంతో ఏ బాధ ఉండదు అని చెప్పేసి వాటర్ పోవడానికి ఇట్లా పెట్టి, ఈ వాటర్ కూడా నేను వేస్ట్ చేయనండి. ఏంటంటే దీంట్లో అంతా మనము సాయిలు మేనూరు ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా చాలా వాల్యుబుల్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆ వాటర్ మర్నాడు దీనికే వేస్తానమాట. ఇదండి దబ్బకాయ అంటారు, నిమ్మకాయ లాగా ఉంటుంది, చాలా సైజు ఉంటుంది, ఇంత పెద్దగా పుల్లగా ఉంటుంది. పచ్చడి పెట్టుకుంటారు, పులిహోర చేస్తారు. ఇది పెద్ద చెట్టు అవుతుంది కాబట్టి నేను ఈ పెద్ద దాంట్లో పెట్టాను. మళ్ళీ ఇది వేస్ట్ ఎందుకని మిరపనారు వేసాను అనమాట. ఇక్కడ కూడా ఈ మిరపనారు వేసాను. ఇప్పుడు ఇక పూత స్టార్ట్ అయింది. అంటే ఒక చెట్లు అయిపో వస్తుంటాయి అనమాట, ఇంకో స్టార్ట్ అవుతాయి. ఇది ఇగో మామిడి మొక్క పెట్టానండి. ఇప్పుడు ఇది చెట్టు పెద్దగా అయ్యే వరకు మనం ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు చూడండి, ఇది ఇక్కడ క్యాబేజీ అవుతుంది. ఈ క్యాబేజీ కానీ కాలీఫ్లవర్ మనం ఏంటంటే మనం మొట్టమొదలే స్టార్టింగే ఏదన్నా సోడా వాటర్ కానీ ఉప్పు నీరు మజ్జిగ అలాంటిది నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తుంటే పురుగు పట్టదు. లేకపోతే వెంటనే ఒక్క రోజులోనే తినేస్తాయి అనమాట ఇవి పురుగులు. వీటితో ఏం మెయిన్ బాధ అంటే పురుగు పడితే తొందరగా పోదు. చూడండి ఇప్పుడు బెండ ఇవన్నీ అంతర్ పంటగా అవుతున్నాయి, వంకాయ ఇట్లా అన్నమాట. పుదీనా నాకు చాలా బాగా అవుతుంది. ఏంటంటే ఇది గ్రీన్ చట్నీ చేసుకోవచ్చు, పిల్లలకి రైస్ చేయొచ్చు. ఈ పుదీనా చాలా ఇంట్లోది కూడా స్మెల్ బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. మనము మిక్చర్ చేసినా కానీ దాంట్లో ఇది వాడతాను పచ్చడికి. పుదీనా నా దగ్గర చాలా బాగా వస్తుందండి. ఇవి చిన్న చిట్టి కాకరకాయలు అంటారండి వీటిల్ని. చాలా చిన్న చిన్నగా అవుతాయి. డైరెక్ట్ మనము గుత్తికాయలా వేసుకోవచ్చు అండి. ఇక్కడ పాలకూర, ఈ చూడండి గోంగూర అంతర్ పంటగా ఉన్న పెద్ద చెట్లకి ఇట్లా కింద అంతర్ పంటకు వేసుకుంటే పైన ఆ చెట్టు అవుతుంది, కింద ఇది పోయాక మనం ఇష్టం ఏ ఆకుకూర ఇష్టం ఉంటే అది వేసుకోవచ్చు. ఇది ఎర్ర తోటకూర అండి. చూడండి ఇప్పుడు మళ్ళీ దీంట్లో కూడా నేను ఏం చేశానంటే ఇది వెల్లుల్లి పెట్టాను, దుంప జాతి వెల్లుల్లి. ఇది కింద అవుతుంది, పైన తోటకూర. మళ్ళీ ఇగో పాలకు కూడా వేశాను అక్కడక్కడ. మనకి ఇగో చూడండి ఇప్పుడు పాలక్ ఎంత పెద్దగా అయింది. ఇప్పుడు ఇది పీకేసినాక ఇది చాలా గ్రోత్ వస్తుంది. దీంట్లో నేను మళ్ళీ 3 రకాలు వేసాను చూడండి, పాలకు, వెల్లుల్లి, తోటకూర. ఇప్పుడు ఈ వంకాయలు ఉన్నాయి కదండి, ఈ ప్లేస్ అంతా ఖాళీగా ఉంది కదా, ఇక పాలకు వేసానండి. ఇది జిన్యాస్ అనమాట, ఇవి పాలినేషన్ కోసం పెట్ట. చేమంతులు చాలా పూసాయండి, ఇప్పుడు ఇక కొంచెం వాడిపోతున్నాయి, అవి టైం అయిపోయింది. ఇంకా మొగ్గలు ఉన్నాయి, కొన్ని వస్తుంటాయి, కొన్ని పాతయి పోతుంటాయి అన్నమాట. ఇవేంటంటే ఇవి గోరింట పూలు అంటారండి. ఇవి కూడా చాలా చక్కగా గోరింట పూలు అందంగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నా నేను, ఏంటంటే ఇప్పుడు ఇవి చాలా ఎయిర్ ప్యూరిఫై చెట్లు అనమాట. ఇవి నేను పొద్దున మిద్దె తోటలో వచ్చి కొంచెం వాకింగ్ చెట్ల పని చేస్తుంటే ఇవి ఎయిర్ ప్యూరిఫైర్ ఫ్రెష్ అవుతాయి అన్నమాట. పైగా ఇక్కడ ఒక చిన్న బృందావనం లాంటిది కాన్సెప్ట్ చేసుకున్నా. చిన్ని కృష్ణుడు పెట్టుకొని తులసి మొక్కలో కృష్ణుడు తులసి, ఇది కృష్ణ తులసి అండి.
ఇంకా ఏదో చిన్నగా అరేంజ్ చేసుకున్నా మనకు ఆనందం కూడా ఉంటుంది కదా పొద్దున. ఇవి ఎయిర్ ప్యూరిఫై అయిపోతాయి. ఇవి గోరింట పూలు. ఇంకొకటి ఇక్కడ చిన్న చిన్న నార్లు ఈ వర్టికల్గా ఎందుకు పెట్టుకున్నానంటే ప్లేస్ మనకి కవర్ అయిపోతుంది. ఇప్పుడు నార్లు పోసినవన్నీ ఇక్కడ కింద పెట్టుకుంటాను అనమాట, ఎక్కువ ఎండ తగలకుండా. ఇవి చూడండి, నేనేం చేశానంటే ఇవి గోధుమ గడ్డి ఇలా పెంచుకొని దీన్ని ఇంకొక 1 ఇంచ్ రేపైతే అవుతుంది. ఈ 3-4 రోజులలోనే గడ్డే ముందు గోధుమలు నానబెట్టి కొంచెం మొక్కలు తీసి ఇట్లా వేయాలి. ఇవి కట్ చేసి జ్యూస్ చేసుకుంటే ఇది మనకి బ్లడ్ వెంటనే బ్లడ్ ఐరన్ తక్కువైన వాళ్ళకి ఇది ఒక వారం రోజులు ఇస్తే ఫుల్ పెరుగుతుందండి. మా అమ్మకి ఇంతకుముందు కొంచెం బ్లడ్ తగ్గితే ఇలాగే చేసి ఇచ్చాను. మామూలుగా పొద్దున ఏదన్నా కీరా జ్యూస్ అది తాగేటప్పుడు కూడా ఇది వేసుకోవచ్చండి.
తమ ఇంటిలోనే కాకుండా తన భర్త నిర్వహిస్తున్న ఫంక్షన్ హాల్లో సైతం ఇంటి పంటలను సాగు చేస్తున్నారు. ఈ కళ్యాణ మండపంలో పెంచుతున్న మొక్కలకు పెళ్లిళ్ళు, శుభకార్యాల సమయంలో వృధా అయిన కూరగాయల వ్యర్థాలను ఎరువులుగా వాడుతామని అంటున్నారు నిర్వాహకులు సంగమేశ్వర్.
మాది ఎంపీటీ ఫంక్షన్ హాల్ అంటారు దీన్ని. మాది పాత ఫంక్షన్ హాలు. కానీ మా మేడం కొద్దిగా పెరటి తోటల్లో, మిద్దె తోటలు అవి అంటే హెచ్ఎంటి వాళ్ళ ఇది చూసి ఇక్కడ కొత్తిమీర, పాలకూర, మళ్ళా అరటికాయలు, గుమ్మడికాయలు, మన బచ్చల కూర ఇలాంటి ఉన్న కొద్ది స్థలంలో కూడా ఇవన్నీ వేసుకుంటూ, ఇవి వేసుకోవడానికి కారణం ఏంటంటే వితౌట్ పెస్టిసైడ్స్, యూరియా, గ్రోమోర్ అవి కాకుండా తినాలనే ఒక కుతూహలంతో ఈ రోజుల్లో మార్కెట్లో అంతా పెస్టిసైడ్స్ అవి వస్తున్నాయి కదా, న్యాచురల్ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో తీసామన్నమాట. అయితే మేము దీనికి ఎక్కువ ఏం వేస్తామంటే ఈ ఫంక్షన్ హాల్లో పెళ్ళిళ్ళు అవుతుంటాయి కదా, పొట్టు ఉంటాయి కదా, బీరకాయలు అవన్నీ తీస్తుంటారు కదా, కూరగాయల పొట్టుని దాన్ని అన్నీ మొత్తం బ్యారల్ వేసి దాన్ని ఒక ఎరువులాగా తయారు చేసి అది పెండెరువు అవన్నీ చేసి ఈ తొట్లల్లో దీంట్లో మళ్ళీ ఇంకో మా వేరే తొట్లు కూడా ఉన్నాయి మొత్తం షో కోసం, అవన్నీ వేస్తుంటాం అన్నమాట.
ఇది మాది ఫంక్షన్ హాలు. ఇది 1990లో కట్టామండి. ఇప్పటికీ 30 years అయింది. అయితే నాకు మొక్కలంటే ఇష్టం అని చెప్పేసి ఇక్కడ హాల్ చాలా చిన్నగా ఉండేది. మొత్తం అన్ని కూరగాయ మొక్కలు ఇక్కడ అంతా మొత్తం పెట్టుకున్న ఒక 12 కొబ్బరి చెట్లు ఉండేవి. ఆల్మోస్ట్ ఇక్కడ లేని పళ్ళ చెట్టు కానీ కూరగాయలు కానీ అసలు అన్నీ ఉండేవి. అయితే రాను రాను మాకు ప్లేస్ సరిపోలేదు, పార్కింగ్ అని అదని కొబ్బరికాయలు పడితే ఇక కారు అద్దాలు పగిలిపోవడము అంతా తీశారు. మళ్ళీ రీసెంట్గా నేను ఈ మధ్య ఈ ప్లేసు ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి, ఎందుకంటే అప్పుడు కింద పెట్టేదాన్ని మొక్కలు పెడితే నాకు క్లీన్ చేయడం అది కష్టం అని చెప్పేసి ఇలాంటివి నేను హౌజుల్లా కట్టేసుకొని మళ్ళీ నాకు ఇట్లా ఈ మడికి మడికి మధ్యలో వెళ్ళడానికి ప్లేస్ పెట్టుకున్నా.
ఇది పిచ్చుక పొట్ల అంటారండి, పిచ్చుక పొట్ల. ఇక్కడ కొత్తిమీర వేసినా ఎంత వేసినా ఇది రోజు వాడతాం కాబట్టి. ఇప్పుడు కొంచెం మొన్నంతా డిసెంబర్లో పెళ్ళిళ్ళు ఉన్నాయి, నాకు రావడం కుదరలేదు. ఇదేమో కరివేపాకు. అయితే ఇది ఎండాకాలం మల్లెలు చాలా పూస్తాయండి. ఇక్కడ పాలకూర వేశాను, మిరప, ఇది తోటకూర అండి, మొన్న కూడా తెంపాను, చాలా వచ్చింది. ఇది నేను ఐడియా చేసుకున్నా, ఎందుకంటే మనంతకు మనమే గడ్డి తీసుకోవచ్చు, క్లీన్ చేయొచ్చు, బురద కాదు. ఇది మిరప అండి. ఇక్కడ కూడా టమాటా పెట్టుకున్నా. ఈ అరటి అప్పుడు నాకు చాలా ఉన్నాయి, బాధేసింది ఏం చెట్లు లేవని కొద్దిగా ప్లేస్ తీసుకొని మళ్ళీ పెట్టుకున్నా. ఈ అరటి చూడండి, నాకు అసలు ఎంతో ఇష్టము అరటి చెట్టు అంటే. ఇది నేలగుమ్మడి అంటారండి. 35 కాయలు అయినాయి దీనికి, అన్నీ హార్వెస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు అంత చెట్టు అయిపోయింది. ఇంకా మళ్ళీ బచ్చలి, దొండ అక్కడ పెట్టుకున్నా. ఈ పందిరి ఏం చేశానంటే, ఇది మళ్ళీ మనం కర్రలు బాతడము ప్రతిసారి పోవడం ఎందుకని చెప్పేసి నేను ఇట్లా చేయించుకున్నా మా వెల్డర్తో చెప్పి. ఇది పర్మనెంట్ పందిరి. ప్లేసు ఇంత అంత అనేది కాదండి ముఖ్యము, ఎంత ప్లేస్ ఉంటే దాన్ని మనం ఆ విధంగా యూజ్ చేసుకోవాలి. దాన్ని మనము మోల్డ్ చేసుకొని మనకు ఉన్నంత ప్లేస్లో కొద్దిగానే పెట్టుకుంటే యూస్ఫుల్ అవుతుంది. ప్లేస్ లేదని బాధపడడం కంటే ఉన్న ప్లేస్లోనే మనము ఆరోగ్యం పొందొచ్చు, చిన్న చిన్న వాటిలో పెట్టుకొని. అప్పుడు నాకు ఇది ఎంతో పెద్దగా ఉండేది, పోయింది, కానీ బాధపడే కన్నా మళ్ళీ ఎందుకని ఇలా చిన్న చిన్నవి కట్టుకొని పెట్టుకున్నా. సరిపోతుందండి మన కొద్దిపాటి మన ఇంటిల్లిపాదికి ఈ మాత్రమైనా సరిపోతుంది.
మిద్దె తోట ముచ్చట్లలో భాగంగా గత వారం కొత్తగా మిద్దె తోటల నిర్వహణలో తీసుకోవాల్సిన మెలకువలు, జాగ్రత్తలు తెలుసుకున్నాం. అదే క్రమంలో రోజువారీ జీవితంలో మిద్దె తోటల ప్రయోజనాలు, వాటి వల్ల కలిగే లాభాల గురించి నిపుణులు రఘోత్తమరెడ్డితో మిద్దె తోట ముచ్చట్లు మీకోసం.
మిద్దె తోటలు, పెరటి తోటలు చేయటం వల్ల మనం అనేక ప్రయోజనాలు పొందవచ్చు. మనం ఆ ప్రయోజనాలను ఒక్కటొక్కటిగా తెలుసుకుందాం. ఇంటి మీద మిద్దె తోట ఉండటం వల్ల ఇల్లు చల్లగా ఉంటుంది. మనము ఏసీలు, వాటర్ కూలర్లు వాడటం, ఫ్యాన్లు కూడా వాడటం బాగా తగ్గుతుంది. మిద్దె తోట ఉన్న ఇంటికి, మిద్దె తోట లేని ఇంటికి ఇంటి లోపల ఉష్ణోగ్రతల్లో కనీసం 3 డిగ్రీల తేడా ఉంటుంది. మిద్దె తోట ఉన్న ఇంటికి, మిద్దె తోట లేని ఇంటికి ఉష్ణోగ్రత వ్యత్యాసం 3 డిగ్రీల తేడా ఉంటుంది.
అంటే ఒక ఇంట్లో మనము వేసవిలో 3 డిగ్రీల ఉష్ణోగ్రతని తగ్గించగలిగాము అంటే అది మామూలు విషయం కాదు. ఒక విధంగా నగరం పైకప్పులన్నీ కూడా మిద్దె తోటలతో పచ్చబడితే ఈ లెక్కన మీరు చూసినట్టయితే ఒక నగరంలో మొత్తం ఎంత శాతం ఉష్ణోగ్రతలను మనం తగ్గించవచ్చునో, తద్వారా వాయు కాలుష్యాన్ని తగ్గించవచ్చునో, ఆక్సిజన్ ఉత్పత్తి చేయవచ్చునో మనం ఆలోచించాలి. కనుక ఒక ఇంటి మీద ఒక తోట ఉండటం వల్ల ఇల్లు చల్లగా ఉండి విద్యుత్తు ఉపకరణాలను మనము వాడవలసిన అవసరం తప్పుతుంది. అంటే ఏసీ, వాటర్ కూలరు, ఫ్యాన్లు ముఖ్యంగా విద్యుత్ వినియోగం తగ్గుతుంది. ఆ మేరకు మనకు విద్యుత్ బిల్లులు కూడా తగ్గుతాయి. అంటే మనం విద్యుత్ వినియోగాన్ని తగ్గించగలిగామంటే విద్యుత్తును మనం ఉత్పత్తి చేసినట్టు అని మాట్లాడుకుంటాం. కనుక మనం మిద్దె తోట, ఒక ఇంటి మీద తోట ఉన్నట్టయితే మనకు ఈ విధంగా లాభాలు ఉంటాయి. ఈ విద్యుత్ ఉపకరణాలు ఏసీలు, కూలర్లు, ఫ్యాన్లు వీటిని మనం తక్కువ వాడవలసి రావటం వల్ల వీటి లైఫ్ స్పాన్ కూడా మనకు ఎక్కువ వస్తుంది. వీటి మెయింటెనెన్స్ కూడా మనకు చాలా తగ్గుతుంది. అందువల్ల ఒక ఇంటి మీద ఒక మిద్దె తోట ఉండటం వల్ల ఇంటి లోపల ఉష్ణోగ్రత తగ్గుతుంది. మనుషులు కూడా చల్లటి వాతావరణంలో ఉండటం వల్ల శరీరాలు చల్లగా ఉంటాయి. చల్లటి శరీరాల్లో మనసు కూడా కూల్గా ఉంటుంది. అంచేత ఇంట్లో మనుషులు కూడా చాలా కూల్గా ఉండడానికి కూడా ఈ మిద్దె తోటలు సహకరిస్తాయి. సో అందువల్ల మిద్దె తోటల వల్ల ఉండే 100 ప్రయోజనాల్లో ఈ ప్రయోజనం కూడా, ఈ చల్లదనం అనే ప్రయోజనం కూడా చాలా ముఖ్యమైనది. అంచేత మనము మిద్దె తోటలు ఎందుకు చేయాలి, వాటి వల్ల ప్రయోజనాలు ఏమిటి అని మనం ప్రశ్నించుకున్నప్పుడు మనకి ఈ చల్లదనం అనేది కూడా ఒక గొప్ప ప్రయోజనం. ఈ ప్రయోజనాన్ని మిద్దె తోటలు వాళ్ళు పొందవచ్చు. పట్టణాల్లో ఇండిపెండెంట్ హౌజులు ఉన్నవాళ్ళు కానీ, అపార్ట్మెంట్లు ఉన్నవాళ్ళు కానీ తప్పనిసరి మిద్దె తోటలు చేసుకోవటం వల్ల ఈ చల్లదనాన్ని అందరూ కూడా ఆస్వాదించవచ్చు. ఆరోగ్యకరమైన వాతావరణంలో మనం నివసించడానికి అవకాశం ఉంటుంది.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.